ఈరోజు మేము ఇంతకుముందు చెప్పినాం, ఇది కుటుంబ కలహాలు, సంపాదించిన సొమ్ములు పంచుకునే దగ్గర పంచాయతీ పెద్దగా అయింది. అసెంబ్లీలో కూడా మేము చెప్పడం జరిగింది, మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అడ్డగోలు అవినీతి చేసింది ఒక కుటుంబం, ఒక పార్టీ పేరు మీద టిఆర్ఎస్, ఈరోజు బీఆర్ఎస్, ఆ పేరు మీద ఒక కుటుంబం అవినీతి చేస్తే ఈటెల రాజేందర్ గారు పూర్తి ప్రమేయం ఉందా లేదా చూసుకుంటూ కూర్చున్నాడు. అంటే ఒక సైలెంట్ పాత్ర పోషించుడు అనేది ఒక వాదన ఉన్నది. సో ఏదేమైనప్పటికీ ఈరోజు రాష్ట్రం నుంచి మేము ఒక ఎంక్వైరీ చేసుకుంటే ఇది ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది, లేకపోతే మా అధికారుల పాత్ర ఉంటుంది. కాబట్టి ఇది బయాస్డ్గా ఎంక్వైరీ జరుగుతుంది అనేది ఒక వాదన వస్తుంది. కాబట్టి ఇది పారదర్శకంగా కేంద్ర ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉందో సిబిఐ ద్వారా ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేసే కార్యక్రమం, అంటే అత్యున్నత ఎంక్వైరీ ఏదైనా ఉందంటే సిబిఐ వాళ్ళ ద్వారా ఈరోజు వాళ్ళ అవినీతి మీద పూర్తి ఎంక్వైరీ చేసే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.